Hi hello friends, welcome to Simply Superb YouTube channel. మనం ఈరోజైతే South Korean disaster and survival movie The Great Flood movie review అయితే వచ్చేసాము. ఈ మూవీ కిమ్ బైంగ్ వూ డైరెక్షన్లో వచ్చినటువంటి సౌత్ కొరియన్ మూవీ. మనకు కొన్ని మూవీస్ ఉంటాయి, two thousand twelve San Andreas వంటి డిజాస్టర్ జోనర్లో తీసినటువంటి మూవీస్. ఈ మూవీస్ చూసేంతసేపు మనకేమనిపిస్తుందంటే ఈ ఒక ఊహాలోకంలో మనం ఉండిపోతాము. అలాంటి ఒక మూవీయే ఈ the great flood. అలానే ఈ ఫారినర్స్ తీసినటువంటి ఈ మూవీస్లో వాళ్ళు ఎంత బడ్జెట్ తీస్తున్నారంటే, suppose two thousand twelve movie budget వచ్చేసరికి థౌజండ్ క్రోర్స్. ఆ బడ్జెట్ మొత్తం కూడా ప్రతి ఒక్క సీన్లో మీకు కనబడుతుంది. ఆ విజువల్ టేకింగ్లో, ఆ విఎఫ్ఎక్స్లోనే ప్రతి ఒక్క వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ అయితే కనబడుతుంది. అలాంటి ఒక మూవీ ఇప్పుడు సౌత్ కొరియన్ మూవీగా వచ్చింది the great flood. మనకు ఈ మూవీ చూస్తున్నంతసేపు సౌత్ కొరియన్ డైరెక్టర్స్ కానీ సౌత్ కొరియన్ ప్రొడ్యూసర్స్ ఇంత సైంటిఫిక్గా అడ్వాన్స్ అయ్యారా అనే ఒక మనకు ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ మూవీ మెయిన్ ప్లాట్లోకి వెళ్తే మనకు ఒక సైంటిఫిక్ రీసెర్చర్ ఉంటారు, అనా అనేసి. అనా తన కొడుకు జా ఇన్తో ఒక హై రైజ్ అపార్ట్మెంట్, సియోల్లో ఉన్న హై రైజ్ అపార్ట్మెంట్లో ఉంటారు. ఒకరోజు ఒక ఉల్క భూమి మీద పడడంతో మనకు ఆర్క్టిక్ అంటార్క్టిక్ మంచు కరిగిపోవడము, ఈ సముద్రపు మట్టం పెరిగిపోవడంతో ఒక ఫ్లడ్ అయితే వస్తుంది, సియోల్ నగరాన్ని ముంచేస్తూ ఉంటుంది. అనా నిద్రలేస్తున్నప్పుడు జాయిన్ అంటుంటాడు అనమాట, అమ్మ ఈరోజు మనం స్విమ్మింగ్ పోతామా అని అంటుంటాడు. స్విమ్మింగ్ ఏంట్రా పొద్దు పొద్దున్నే అంటూ అనా లేస్తుంది. లేస్తూనే తన వాళ్ళ రూమ్లోకి నీళ్ళు వస్తూ ఉంటుంది. ఇది వీళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. The the కట్తో మూవీని తీసుకుని వస్తారు. ఈ కట్లోనే ప్రతి ఒక్క ఆడియన్స్ అయితే సినిమాలోకి అట్లే ఇన్వాల్వ్ అయిపోతారని చెప్పుకోవచ్చు. ఈ మూవీ మొత్తం కూడా ఒక ముగ్గురు క్యారెక్టర్స్ చుట్టే తిరుగుతుంది. ఒకరు అనా, అనా కొడుకు జాయిన్. ఈ అనా అండ్ జాయిన్, అనా వచ్చేసరికి ఎమోషనల్ ఏ ఇంజనీరింగ్ స్పెషలిస్ట్గా ఉంటారు. తనని రక్షించడానికి ఒక కంపెనీ నుంచి హీజో అనే ఇంకొక క్యారెక్టర్ ఉంటారు. అంటే మొత్తం కూడా మూడు క్యారెక్టర్స్ చుట్టూనే ఈ మూవీని తిప్పేశారు. కానీ మూడు క్యారెక్టర్స్ చుట్టూ తిప్పేసినా కానీ ఈ మూవీలో ఎక్కడ కానీ మనకు లాగ్ అనిపించదు, ఈ మూవీ ఎక్కడ కానీ మనకు బోరింగ్ అనిపించదు. ఎస్పెషల్లీ ఫస్ట్ ఫార్టీ మినిట్స్ అయితే ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతూ స్పీడ్గా మూవీని లాగేస్తుంది. మనకు చూస్తూనే మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ మూవీ మొత్తం చూసినాక మనకు ఏమనిపిస్తుందంటే ఈ the Impossible, the Edge of Tomorrow, Interstellar movie, ఈ మూవీస్ ఒక మిక్స్ లాగా కొంచెం అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఫార్టీ మినిట్స్ ఈ మూవీ చాలా ఎమోషనల్గా డిజాస్టర్తో కనెక్ట్ అవుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి సడన్గా డిజాస్టర్ మూవీ కాస్త సైంటిఫిక్ థ్రిల్లర్ జోన్లోకి వెళ్ళిపోతుంది అనమాట, సైంటిఫిక్ ఫిక్షన్లోకి వెళ్ళిపోతుంది. ఆ సైంటిఫిక్ ఫిక్షన్లో టైం లూప్స్ అన్నీ ఉంటాయి, ఏ థీమ్ మీద జరుగుతుంది, ట్విస్ట్ ట్విస్ట్ ఉంటాయి. కానీ ఒక సాధారణ మనిషికి అయితే అర్థం కాదు.
ఓవరాల్గా చెప్పుకుంటే ఈ మూవీలో బోల్డ్ కంటెంట్స్ ఏం లేవు కాబట్టి మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఉంటుంది. ఈ మూవీ ఎవరైతే చూడలేదో నెట్ఫ్లిక్స్లో ఈ మూవీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ మూవీలో మనకు కావాల్సిన surprises, suspenses, twists, time loop మీ థీమ్, ఏ థీమ్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీకెండ్ ఈ మూవీ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తున్నాను. Thank you.